ఈ ప్రపంచ యాత్రికుడు అన్నీ తనకు నచ్చిన వాళ్ళకి ఒకలా మాట్లాడతాడు, నచ్చని వాళ్ళకి ఇంకోలా మాట్లాడతాడు అనడానికి రీజన్ ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్ మనందరికీ తెలుసు. అయితే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు నా చెల్లెళ్ళు ఏదో తెలియ చేశారు, సరే ఏదో కొంచెం వాళ్ళని కూడా అన్నాడు. అందామా వద్దా అంటే ఏమన్నా అనుకుంటారా అన్నట్టు తను వాళ్ళ ఆడియో కాల్ అదే ఆడియో రికార్డులు, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ అవన్నీ రిలీజ్ అయితే చేయటం జరిగింది. అయితే నాన్ వేసిన వాళ్ళ గురించి వాళ్ళ పట్ల ఎలా మాట్లాడాడు, అవతలోళ్ళు వేరే వాళ్ళ పట్ల ఎలా మాట్లాడాడు అనేది మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే తనకు నచ్చి తనను పొగుడుతుంటే వాళ్ళ గురించి అయితే ఒకలా మాట్లాడతాడు, తన గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి అయితే ఇంకోలా మాట్లాడతాడు. తన మాట్లాడే విధానం బట్టే అర్థం చేసుకోవచ్చు. తనకి ఫస్ట్ 1,00,000 మంది సబ్స్క్రైబర్లు, 70,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు తనకి. అప్పుడు మిగతా ఇద్దరు యూట్యూబర్లు బాగా ఫేమస్ అయిపోతున్నారు. వాళ్ళని అప్పుడు తిట్టాడు. ఆ తిట్టడంతో తనకు అమాంతం పెరిగిపోయారు. ఇంక ఇదే ఛాన్స్ అనుకొని కొన్నాళ్ళు వీడియోలు చేస్తాడు నార్మల్గా ట్రావెల్ వీడియోలు. అవి అయిపోయిన తర్వాత ఇంక వీళ్ళని ఎవరో ఒకళ్ళు దొరుకుతారు, వాళ్ళని తిట్టే పనిలో ఉంటాడు. తిడతాం ఇంకా ఫేమస్ అయిపోవటం, తిడతాం ఎలాగో ఆల్రెడీ చాలా పెద్ద ఫేమస్ అయిపోయాడు. మొత్తం మన తెలుగు ఇండస్ట్రీలో కూడా అందరికీ తెలుసు. సినిమాలు చేసే వాళ్ళకి, డైరెక్టర్లకి, హీరోలకి అందరికీ తెలుసు. అలాగే యూట్యూబర్లకి అయితే చెప్పవసరం, ప్రతి ఒక్క యూట్యూబర్కి తను తెలుసు. ఎలాగో తనకు చాలా గుర్తింపు అనేది వచ్చింది. ఇంకా ఫేమ్ కోసం అయితే చేయట్లే, మరి ఎందుకు చేస్తున్నాడో తనకే తెలియాలి. ఇదివరకంటే ఫేమ్ కోసం చేశాడు అనుకోవచ్చు. మరి ఏం జరిగిద్దో చూడాలి. తను మరి ఎక్కడైనా ఈ వీడియోలో ఆపుతాడో లేదో.